Hello friends, welcome back to our channel. దేశీయ దిగ్గజ కార్ల తయారీ కంపెనీ టాటా మోటార్స్ ప్రత్యర్థులను ధీటుగా ఎదుర్కోవడానికి కొత్త మోడళ్లను విడుదల చేయడానికి సిద్ధమవుతోంది. మారుతి సుజుకి, హ్యుందై వంటి వాహన తయారీదారుల నుంచి పోటీ ఎక్కువగా ఉన్న నేపథ్యంలో కొత్త కస్టమర్లకు మరింత చేరువ కావడానికి తన ప్రీమియం హ్యాచ్ బ్యాక్ అయిన ఆల్ట్రోజ్ ఫేస్ లిఫ్ట్ వెర్షన్ విడుదల చేయడానికి ప్రణాళికలు చేసింది. ఈ కొత్త కారు కంపెనీ అమ్మకాలను పెంచడానికి కీలకం కానుంది. దీనికి సంబంధించిన మొదటి టీజర్ను విడుదల చేసింది. ఈ టీజర్తో పాటు ధర ప్రకటనకు ముందు ఫేస్ లిఫ్ట్ వెర్షన్పై కొంత స్పష్టత వచ్చింది. టాటా ఆల్ట్రోజ్ టూ థౌజండ్ ట్వంటీ జనవరిలో మార్కెట్లో అడుగుపెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలాంటి కాస్మెటిక్ మార్పులు రాలేదు. ఈ నేపథ్యంలో టాటా సంస్థ ఇప్పుడు దీన్ని మరింత లేటెస్ట్గా మార్చి తీసుకురాబోతోంది. టాటా కార్లను అభిమానించే వారికి ఇదొక గుడ్ న్యూస్. ఈ ఫేస్ లిఫ్ట్ వేరియంట్ కొత్త పవర్ ట్రైన్తో ప్రస్తుత కాలంతో పాటు భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా అధునాతన ఫీచర్స్తో విడుదల కాబోతోంది. ఇంజన్ పరంగా మార్పులు ఉన్నప్పటికీ యాంత్రికంగా దీని నిర్మాణంలో పెద్దగా మార్పులు ఉండకపోవచ్చని పరిశీలకులు భావిస్తున్నారు. కాకపోతే ఎక్స్టీరియర్లో దీని లుక్ను మరింత అందంగా మార్చడంలో సహాయపడటానికి స్వల్పంగా మార్పులు ఉన్నట్టు తెలుస్తోంది. అంతర్గతంగా కూడా కొత్త టెక్నాలజీ ఫీచర్లు ఇంటీరియర్ మరింత ఆకర్షణీయంగా కనిపించే వీలుంది. ప్రస్తుతం టాటా ఆల్ట్రోజ్ ఐదు పవర్ ట్రైన్ ఆప్షన్లో వినియోగదారులకు అందుబాటులో ఉంది. మొదట ఎయిటీ ఎయిట్ హెచ్పి కెపాసిటీ కలిగిన one point two litre natural aspirated petrol ఇంజన్ను ఇది కలిగి ఉండగా దీనికి ఫైవ్ స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో పాటు six speed dual clutch automatic ట్రాన్స్మిషన్ను జత చేశారు. అదే సమయంలో ఇతర ఇంధన ఆధారిత వేరియంట్లను కోరుకునే వారి కోసం టాటా డెబ్బై మూడు పాయింట్ ఐదు హెచ్పి కెపాసిటీ కలిగి ఫ్యాక్టరీ ఫిట్ సిఎన్జి వేరియంట్ను అందిస్తోంది. డీజిల్ ఇంజన్ కావాలనుకునే వారికి దీనిలో కూడా లభిస్తుంది. మరొకటి నైంటీ హెచ్పి కెపాసిటీ ఉన్న one point five litre diesel engine ఎంపిక కూడా అందుబాటులో ఉంది. అయితే సిఎన్జి డీజిల్ వేరియంట్లు మాత్రం కేవలం ఫైవ్ స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో మాత్రమే కొనుగోలు చేయడానికి లభిస్తాయి. పెర్ఫార్మెన్స్ కావాలనుకునే వారి కోసం ప్రత్యేకంగా రూపొందించిన టాప్ స్పెక్ ఆల్ట్రోజ్ రేసర్ వేరియంట్లో వన్ ట్వంటీ హెచ్పి కెపాసిటీ గల one point two litre turbo petrol engine ఉంది. ఇది టాటా నెక్సాన్లో కనిపించే ఇంజన్తో సమానంగా ఉండటంతో అధిక శక్తి, సులభమైన డ్రైవింగ్ అనుభవాన్ని అందిస్తుంది. దీనికి సిక్స్ స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ జత చేయబడి ఉంటుంది. అయితే రాబోయే ఫేస్ లిఫ్ట్ మోడల్ కూడా ఈ ఐదు పవర్ ట్రైన్ ఎంపికలే కొనసాగించే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.